అని పరమేశ్వరుండు ప్రహ్లాదుని యందుగల సకామత్వంబు తెలియకొరకు వంచించి ఇట్లానదిచ్చిన అతండు నిష్కాముండైన ఏకాంతి కావున కామంబు భక్తియోగంబునకు అంతరాయంబని తలంచి ఇట్లనియే. ఉత్పత్తి మొదలు కామాద్యనుభవాసక్తి గల నాకు వరంబులిచ్చెదనని వంచింపనేలా? సంసార బీజంబునకు హృదయబంధకంబులైన కామంబులకు వెరచి ముముక్షుండనై శేమంబు కొరకు నేమంబున నిన్నుంచేరితి. కామంబులును ఇంద్రియంబులును మనశ్శరీర ధైర్యంబులను మనీషా ప్రాణధర్మంబులను లజ్జా స్మరణ లక్ష్మీ సత్య తేజో విశేషంబులను నశించు. లోకంబులందు భృత్యులు అర్ధకాములై రాజుల సేవింతురు. రాజులున్ ప్రయోజనంబులర్థించి భృత్యులకు అర్థంబుల సంగుదురు. అవ్విధంబునన్ కాదు, నాకున్ కామంబు లేదు, నీకున్ ప్రయోజనంబు లేదు. అయినను దేవా, వరదుడవయ్యదవేని కామంబులు వృద్ధి పొందని వరంబు కృపసెయ్యము. కామంబులు విడిచిన పురుషుండు నీతోడ సమాన విభుండగు. నరసింహ పరమాత్మ పురుషోత్తమాయని ప్రణవపూర్వకంబుగా నమస్కరించిన హరి ఇట్లనియే. ప్రహ్లాదుడు కోరికలను జయించాడా లేదా అని పరీక్షించడం కోసం పరమేశ్వరుడు కపటంగా ఇలా సెలవిచ్చాడు. అయితే ప్రహ్లాదుడు జితేంద్రియుల్లో అగ్రగణ్యుడు కాబట్టి భక్తి యోగానికి కోరికలు ఆటంకం అని నిశ్చయించుకుని స్వామితో ఇలా పలికాడు. ప్రభు, పుట్టుక నుంచి కామాది అనుభవాలలో ఆసక్తి ఉన్న నాకు వరాలు ఇస్తానని పరీక్షిస్తున్నావా? సంసార బీజములైన కామములు హృదయగ్రంథులు. అలాంటి కామములకు భయపడి నేను మోక్షకామినై క్షేమాన్ని కోరి నియమవంతుడనై నీ సన్నిధికి వచ్చాను. కోరికలు, ఇంద్రియాలు, మనస్సు, శరీరం, ధైర్యం, బుద్ధి, ప్రాణం, ధర్మం, లజ్జ, స్మరణం, సిరి సంపదలు, తేజో విశేషాలు సమస్తము నశించేవే. ఇది సత్యం. లోకంలో సేవకులు ధనం కోసం రాజులను సేవిస్తారు. రాజులు తమ ప్రయోజనాల కోసం సేవకులకు ధనం ఇచ్చి పోషిస్తారు. తండ్రి, నా విషయం ఆ విధంగా భావించకు. నాకు ఏ కోరిక లేదు, నీకు నా వల్ల ప్రయోజనమూ లేదు. అయినా నీవు వరప్రదానం చెయ్యాలనుకుంటే కామములు వృద్ధి పొందని వరాన్ని దయతో ప్రసాదించు స్వామి. కామములు విడిచినవాడు నీతో సమానమైన వైభవం పొందుతాడు అని ప్రహ్లాదుడు భక్తితో ప్రణవపూర్వకంగా నరసింహ పరమాత్మ పురుషోత్తమ అంటూ నమస్కరించాడు. అప్పుడు నరహరి ఇలా పలికాడు. నీ ఎట్టి సుజ్ఞాన నిపుణులు ఏకాంతులు కోర్కులు నాయందు కోరనుల్లరు. అట్లైన ప్రహ్లాద అసురేంద్ర భర్తవై సాగి మన్వంతర సమయమెల్లా నిఖిల భోగంబులు నీవు భోగింపుము. కళ్యాణ బుద్ధి నా కథలు వినుము. సకల భూతములందు సంపూర్ణుడగునన్ను యజ్ఞేషు ఈశ్వరు ఆత్మ నిలిపి కర్మచయములెల్లా ఖండించి పూజనమాచరింపుము ఈశ్వరార్పణముగా. భోగముల నశించు పుణ్యంబు వ్రతముల పాప సంచయములు పాయు నిన్ను. వ్రతముల పాప సంచయములు పాయు నిన్ను. ప్రహ్లాద, నీ వంటి జ్ఞాన సంపన్నులు ఏకాంతవాసులు ఎలాంటి కోరిక కోరరు. అయినా కూడా నీవు దానవనాథుడవై మన్వంతరకాలం సకల భోగాలు అనుభవించు. శుభప్రదమైన బుద్ధితో నా గాథలు విను. సర్వభూతాత్మకుడనైన నన్ను యజ్ఞేశునిగా ఈశ్వరునిగా తెలుసుకొని ఆత్మలో నిత్యము ఆరాధించు. కర్మబంధాలు ఖండించి ఈశ్వరార్పణ బుద్ధితో నన్ను పూజించు. సుఖాలను అనుభవించడం చేత పూర్వపుణ్యాలు వ్యయమవుతాయి. వ్రతాల వల్ల పాపాలు తొలగిపోతాయి. మరియు అటమీద కాలవేగంబునన్ కళేబరంబు విడిచి త్రైలోక్య విరాజమానంబును దివిజరాజజేగీయమానంబును పరిపూరిత దశ దిశంబునునైన యశంబుతోడ ముక్తబంధుండవై నన్ను డగ్గరియెదవు వినుము. ఆ తరువాత కాలప్రవాహానికి లోబడి కళేబరం విడిచిపెట్టి బంధ విముక్తుడవై త్రైలోక్య విరాజమానము దేవేంద్ర జేగీయమానము దశ దిశా పరిపూర్ణము అయిన గొప్ప కీర్తితో నా సాన్నిధ్యాన్ని పొందుతావు. నరుడు ప్రియముతోడ నావతారంబు నీవు దారగీత నికరములును మానసించునేని మరి సంభవింపడు కర్మబంధచయము గడచిపోవు.
నా నరసింహావతారాన్ని, నీవు చేసిన సంస్తుతిని ప్రేమపూర్వకంగా మనస్సులో భావించిన నరుడు పునర్జన్మ పొందడు, కర్మబంధాలను అతిక్రమిస్తాడు అనిన ప్రహ్లాదుండు ఇట్లనియే. అలా నరసింహస్వామి అనగా ప్రహ్లాదుడు మహానందంతో ఇలా పలికాడు. దంష్ట్రివై తొల్లి సోదరుని హిరణ్యాక్షు నీవు చంపుట చేసి నిగ్రహమునా మా తండ్రి రోషనిమగ్నుడై సర్వలోకేశ్వరు పరము నిన్నెరుగలేక పరిపంథి పగిది నీ భక్తుండనగునాకు అపకారములు చేసే అతడు నేడు నీ శాంత దృష్టిచే నిర్మలత్వమునుందే. కావున పాప సంఘంబు వలన బాసి శుద్ధాత్మకుడుగాగా భవ్యగాత్ర వరము వేడెత నాకిమ్ము వనజనేత్ర. భక్త సంఘాత ముఖ పద్మ పద్మమిత్ర భక్త కల్మషవల్లికా పటుల విత్ర భక్త కల్మషవల్లికా పటుల విత్ర. దేవా, పూర్వం నీవు వరాహ రూపంలో వచ్చి తన తమ్ముడైన హిరణ్యాక్షుణ్ణి సంహరించావని మా తండ్రి ద్వేషంతో రోషంతో సర్వేశ్వరుడవైన నిన్ను గుర్తించలేకపోయాడు. నిన్ను బద్ధ విరోధిగా భావించాడు. నీ భక్తుడనైనందుకు నన్ను నానాబాధలు పెట్టాడు. అలాంటి నా తండ్రి ఈనాడు నీ శాంత దృష్టి సోకి నిర్మలుడయ్యాడు. అందువల్ల ఆయన పాపాలు పోయి పరిశుద్ధాత్ముడయ్యేలాగున వరం ప్రసాదించు స్వామి. నీవు భక్తుల ముఖపద్మాలకు పద్మమిత్రుడవు, భక్తజన పాపలతా లవిత్రుడవు అనినా భక్తవత్సలుండు ఇట్లనియే. అలా ప్రహ్లాదుడు పలుకగా భక్తవత్సలుడైన నరసింహస్వామి ఇలా అన్నాడు. నిజభక్తుండవు నాకు నిన్నుగనుటన్ నీ తండ్రి త్రిసప్త పూర్వజులంగూడి పవిత్రుడై శుభగతిన్ వర్తించు విజ్ఞానదీప జితానేక భవాంధకారులకు మద్భక్తుల్ వినోదించు దేశజనుల్ దుర్జనులైనా శుద్ధులు సుమీ సత్యంబు దైత్యోత్తమా.
ప్రహ్లాద, నీవు నాకు పరమభక్తుడవు. నిన్ను కనడం వల్ల నీ తండ్రి మూడు తరాల వాళ్లతో కూడా పవిత్రుడై శుభస్థితిని పొందాడు. విజ్ఞాన దీపికలు వెలిగించి సంసార మాయాంధకారం పోగొట్టి నా భక్తులు నివసించే ప్రదేశాలలో ఉండి వారి ప్రేమకు పాత్రులైన వాళ్ళు దుర్జనులైనా కూడా పరిశుద్ధులవుతారు. ఇది సత్యం.